సూపర్ 6, సూపర్ 7 అని చెప్పి అనేక రకాలుగా హామీలు ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన 9 నెలల కాలం నుంచి ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ప్రజల్ని, విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రుల్ని, నిరుద్యోగ యువతని నెట్ట నిలువున మోసం చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆనాడు విద్యారంగం మీద ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే పేదింటి వారు ఏ ఒక్కరు కూడా డబ్బులు లేకుండా విద్యకు దూరం కాకూడదని ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని శ్రీకారం చుట్టిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని కొనసాగించుకుంటూ ఏ ఒక్కరికి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకుండా ప్రతి ఒక్కరికి విడుదల చేసి 2024 ఎన్నికల ముందు వరకు ఆటంకం లేకుండా కొనసాగించుకుంటూ వచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రభుత్వం ఏం చేసింది అన్నది ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. కనీసం బడ్జెట్ లో కేటాయింపులకే సరిపోయింది తప్ప ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా గడిచిన 9 నెలల కాలం నుంచి విడుదల చేయని పరిస్థితి. దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,40,00,000 మంది విద్యార్థులని నడి రోడ్డు మీద నిలబెట్టినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ రోజు ఒక్కసారి మనం నిరుద్యోగుల గురించి మాట్లాడుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఎన్నికల ముందు అనేక హామీలు, నిరుద్యోగ భృతి ఇస్తాను, 20 లక్షల ఉద్యోగాలు కల్పించకపోతే ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లో కేటాయించకుండా దాదాపు 9 నెలల కాలయాపన చేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నారా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు ఏ విధంగా ప్రజలను మోసం చేశారో, ఈ విద్యార్థులు మోసం చేశారో, విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేశారో, అదే విధంగా 2019 2024 ఎన్నికల తర్వాత మరొకసారి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయబోతున్నారని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. ఈసారి ఒక్కసారి మేనిఫెస్టో, ఒక్కసారి ఈ విజన్ 2047 ఒకసారి మనం చూడాలి. ఎన్నికల హామీల్ని అమలు చేయని వ్యక్తి 2047 విజన్ ఏ విధంగా సాధిస్తారనేది మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ఈ రోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాజీ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేమందరూ కూడా తరలి వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, యువతకు అందరికీ అండగా నిలవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ర్యాలీ తరలి వచ్చి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. తక్షణమే డిమాండ్లు ఏవైతే మీరు హామీలు ఇచ్చారో ఆ డిమాండ్లని నెరవేర్చాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.